ఏయ్, నిన్ను గుడ్డోడు అన్నోడు గుడ్డోడు రా. మళ్ళీ ఏందిరా నీ డౌట్ ఏం చెప్పు.
అమ్మయ్యా, అవుట్ అండ్ ఐడు.
అరే నీకేం కాలేదు కదా కౌశిక్?
ఎవ్వడు చెప్పిండ్రా నీకు నవ్వుకుంటూ మాట్లాడతాడు కామ్గుంటాడని? అసలు ఏంద్రా మీ రెక్లెస్ బిహేవియర్? ఎంత డిస్ట్రాక్టెడ్ గా ఉంటున్నారు మీరు? ఎన్నిసార్లు పిలిచినారా మీ ఇద్దరిని? అసలు పలకరారా? నువ్వేం చేస్తున్నావురా బయట కూర్చొని? యాంగ్రీ బర్డ్స్ ఆడుకుంటున్నావా? మంచిగా స్కోర్ బీట్ చేసినావా? అది హ్యాపీయా నువ్వు? కార్తిక్, ఎన్నిసార్లు పిలిచినారా నేను? ఏ బ్యూటీ స్లిప్ తీసుకుంటున్నా? అరే నీకు ఎప్పుడు చెప్పిండ్రా నీ బార్ బయట ఉన్న నాలుగు బౌన్సర్ల చేత కొట్టిపోయా నీ సీదా అవుతుండే. నువ్వు ఎప్పుడైనా చేసినావు ఆ పని? అసలు ఈడు తాగితే ఈయన గులేందో నాకైతే అర్థమైతలేదురా. ఈయనకెప్పుడు తాగితే పక్కన ఎవడో ఒకటి సైడ్ డిష్ లో కూర్చోవాలి నంచుకోవడానికి. ఇవాళ నన్ను నంచుకున్నాడు. అరే త్రీ మినిట్స్ లో ముప్పై థ్రిల్లర్ సినిమాలు చూపించిండ్రు రాడు. తాగుడు మీద విరక్తి పుట్టింది నాకు ఈడు తాగని చూస్తుంటే. అరే ఇంటి లోపల పడేయండి రా, లోపల పడేయండి.
కౌశిక్, సినిమా తీద్దామా?
ఎండింగ్ ఫినిష్ అయిందా? డైలాగ్స్ డైలాగ్స్ రాసినావా? పద దీపు.
అరే అద్దాలు వేసుకోరా, బాగుంటాయి నీకు.
నోరు ముయ్.
Okay okay roll sound
Sound speed.
and action.
నేను ఈ ప్రపంచాన్ని వదిలి వెళ్ళిపోదాం అనుకుంటున్నాను. ఇదే ఇందుకే నేను వదిలి వెళ్ళలేకపోతున్నాను. ఇంకా దీని అవసరం నాకు. రేయ్ ఏందిరా ఇది? ఏం లైటింగ్ రా ఇది? కొరియన్ సినిమాలో డిస్కో సీన్ లెక్క. సాచురేషన్ కట్ చేయపో. మంచిగా యాక్ట్ చేసే మూడంతా వెళ్ళిపోయింది.
ఏయ్ ఏయ్ పోలీసులు రా. ఏయ్ రే పోలీసులు వచ్చారేంట్రా?
क्या चल रहा है?
क्या चल रहा है यहाँ पे? Sir sir shooting sir shooting.
कौन सा शूटिंग? किसको कर रहा है शूट?
రే సినిమాలో ఏం లాంగ్వేజ్ రా అది? Russian, French uncle, French
कौन है रे तेरा uncle?
Uncle shooting, movie shooting, dummy gun dummy gun.
Gun नीचे नीचे।
ఏ ఏంద్రా వీళ్ళతో మాట్లాడేది? ఇలా గురించి తెలియదా నీకు? ఈ టోన్ లో మాట్లాడతా నేను నేను సెటిల్ చేస్తా. Hello, why why you here? Private property. Show me your warranty. You know Alwal M P? I know. చూసినావా? ఏంది ఆపు ఆపు ఏంది? మన దగ్గర ఇంత డబ్బులు ఉన్నాయి ఇప్పుడు, అవి కూడా మనకి ఇచ్చే. అరే ఈడు జూబ్లీహిల్స్ లో ఉండి బాగా సాఫ్ట్ అయిపోయిండ్రా. ఎప్పుడైనా డబుల్ రేటుకి ఇదిగోని మనం పట్టుబడ్డాం రా. పోలీస్ స్టేషన్ లో సిగరెట్ దొరుకుతుందా?
ఉంటుందిరా, ఇంత ఉంటుంది.
At least Vivek గాడు ఎస్కేప్ అయిండ్రా.
నన్ను వదిలేసి ఏడిపోతున్నారా మీరంతా? జరుగు జరుగు.
నువ్వు కాదురా పుట్టింది రా కాలంలో, ఈడు ఈ దరిద్రుడు పుట్టాడు.
ड्रग्स जाय, ड्रग्स जाय तुमकां, ड्रग्स जाय, ड्रग्स जाय, ड्रग्स जाय, ड्रग्स जाय. कॉलेजीन ड्रग्स घेताय, ड्रग्स घेताय.
Big shot jump cut అనుకున్నాను.
అరే ఎక్కడ ఎక్కడున్నాం రా?
మన హోటల్ రూమ్ లో ఉన్నాం రా. అప్గ్రేడ్ చేసింది, డిలక్స్ రూమ్ అయింది. బఫే బ్రేక్ఫాస్ట్ స్టార్ట్ అయింది. స్ట్రేట్ బై లెఫ్ట్ తిరుగు.
జైల్లో ఉన్నామేంద్రా? రే ఏంది ఇది?
రే నిన్న తాగిన తర్వాత పోలీసు వాళ్ళు పట్టుకున్నారా.
అంటే ఏంది మందా వద్దా?
వా తాగిన తర్వాత లొల్లి చేస్తే పట్టుకున్నారా.
మరి నువ్వెందుకు బయట ఉన్నావు?
నాకు ఇప్పుడు స్కైప్లో ఎంగేజ్మెంట్ ఉంది.
కైప్లా
నాకు ఇప్పుడు స్కైప్లో ఎంగేజ్మెంట్ ఉంది. నేను పర్మిషన్ తీసుకొని బయట చేస్తున్నా అక్కడ మూలలా. అరే నువ్వు కొంచెం గమ్మునుండు, నేను నీకు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తా.
సబ్మిషన్ ఎవడు చేస్తాడు మరి?
వాళ్ళు లోపల ఎడిట్ చేస్తున్నారు, నువ్వు టెన్షన్ తీసుకోకు. షర్లీ వాళ్ళ కాంటాక్ట్స్ వచ్చి మేనేజ్ చేస్తున్నారంట.
ఇది ఓకే కదా? దీనికి చెప్పనా ఇప్పుడు?
కొంచెం గట్టిగా చెప్పు, ఇందాక మళ్ళీ వచ్చాను.
ఏమైంది అన్నా? డబ్బింగ్ డబ్బింగ్ కర్రే తోడా డిస్టెన్స్. దాషా, నేను ఇంకా నేను వదిలేసి వెళ్ళిపోతున్నా, కానీ నీ జ్ఞాపకాలు నన్ను ఇక్కడ బంధించి వేస్తున్నాయి. ఇంకా నాకు దీని అవసరం.
రేయ్
ఏ ఎప్పుడు ఇదే టేక్ లో ఎవడో ఒకటి బ్రేక్ చెప్తారా చూడది.
ఏందిరా అది?
నేను ఈ ప్రపంచాన్ని వదిలి వెళ్ళిపోదాం అనుకుంటున్నా.
ఏంది?
టీయే
వివేక్ వివేక్ బీచ్ అంటే
వీడు ఇంగ్లీష్ లో మాట్లాడుతున్నట్టు పక్కా ఏదో పెంట వేసిండి.
अरे आयज फ्राय नुस्तें दिलें हांवें म्हाका, पण तेय सामके खारट केले.
सर थोड़ा साइड को जाके मारो ना, मेरा एंगेजमेंट हो रहा है इधर।
हो कोण रे म्हाका सांगपा सायडी वचून मार म्हणपाक? ताका दाखोव कित्याक बेश्टो तो हातून. सोड, चल चल उठ, चल चल चल. पैसे पैसे पैसे.
ఏమండి, ఏంటో ఇదేం నాకు అర్థం కావట్లేదు, ఒకసారి రండి.
Hi sir.
ఏయ్ కార్తీక్, వినిపిస్తుందా?
హాయ్ అమ్మా.
నేను ఈ ప్రపంచాన్ని వదిలి వెళ్ళిపోదాం అనుకుంటున్నాను దాషా, ఇందుకే నేను వదిలి వెళ్ళలేకపోతున్నాను. ఇంకా దీని అవసరం నాకు.
నేను లేని టైం చూసి క్లైమాక్స్ మార్చేసిరారా?
Vivek, I'm an actor, so I'm a puppet. Will
ఏం మాట్లాడుతున్నావు వివేక్?
ఓ ఈఎంఐనా? నమస్తే ఆంటీ.
అరుస్తున్నాడు కార్తీక్.
పాలుడు.
Who's that boy?
ఏం లేదు, వాడు టైంకి రావట్లేదని నేను పైసలు ఇవ్వలేదు, అందుకే లేట్ వచ్చి గొడవ చేస్తున్నాడు.
కార్తీక్ కాదురా రే కార్తీక్.
అరే వివేక్, వాడు ఎంగేజ్మెంట్ అవుతుంది.
నా ఎంగేజ్మెంట్ నాకు చెప్పక అర్థమవుతుందా రే?
ఏయ్ వివేక్, వివేక్ సౌండ్ లాగుందే.
హామా మీకు అందరు ఇంకా వివేక్. సరే ఇంకా ఎంగేజ్మెంట్ కానిద్దామా?
రే ఎంత పేక్తున్నారా ఇంకా రే కార్తీక్ అరుస్తున్నాడు.
ఏం జరుగుతుందా?
Let's just ignore it sir, let's move on, come on.
అసలు నువ్వెవ్వడరా నా స్టోరీ మార్చనీకే? అది నా స్క్రిప్ట్, నా క్లైమాక్స్. నువ్వెవ్వడరా మార్చనీకి అసలు? నువ్వెవ్వడివి?
రే నీ అప్ప నీ ప్రాబ్లం ఏందిరా? సరేరా బాబు నీ ఎండింగే పెట్టుకుంటాను, నా ఎంగేజ్మెంట్ అవుతుందిరా ఇక్కడ, ప్లీజ్ కొంచెం నోరు మూసుకోరా.
ఏ తూ నీ అబ్బా రే, అదొక ఎంగేజ్మెంట్ ఆరా? దాన్ని ఎంగేజ్మెంట్? అరే నువ్వు దిమాగ్ పెట్టి ఆలోచిస్తున్నావు అరేమన్నా? ఏమన్నా మనసు పెట్టి ఆలోచిస్తున్నావు అరా రే కార్తిక్?
అరే నువ్వు నాకు అడ్వైస్ ఇస్తున్నావు, నువ్వు ఇస్తున్నావురా నాకు అడ్వైస్? అరే మీ మామకు భయపడి నువ్వు ఆఫీస్కి వెళ్ళి రోజు పొద్దున పార్కింగ్ లాట్ లో కూర్చొని మందు దాకుతూ ఉంటావురా, ట్రైలర్లు చూసుకుంటా రోజంతా. నువ్వేంద్రా నాకు అడ్వైస్ ఇచ్చేది? నువ్వు లోపలికి వెళ్ళు, నువ్వు నోరు మూసుకొని లోపలికి వెళ్ళి, నీతో వచ్చి మాట్లాడతా నేను.
ఏంటి కార్తీక్ నిన్నేరా?
సారీ సార్, కొంచెం
కార్తిక్,
What the hell is happening?
అమ్మ కొంచెం తొందర చేద్దామా?
ఏంట్రా గొడవ?
కార్తిక్, రే కార్తిక్ ఏం మాట్లాడుతున్నావురా?
తొందరా.
మారేడుపల్లి నుండి జూబ్లీ హిల్స్ పోయినావు, ఇప్పుడు జూబ్లీ హిల్స్ నుండి యుఎస్ పోతున్నావు. అదే నారా నీ ఐడియా ఆఫ్ డెవలప్మెంట్ అంటే? అరే ఇప్పటికి ఫోర్ ఇయర్స్ అయిందిరా. గోవా వచ్చిన మారుతాం అనుకున్నా. ఆహా, నువ్వు మారేడుపల్లి నుండి జూబ్లీ హిల్స్ పోయినా, జూబ్లీ హిల్స్ నుండి యుఎస్ పోయినా, నువ్వు మారేడుపల్లి నుండి గుర్తుపెట్టుకో.
వన్ సెకండ్.
అరే నీకు ప్రతిదీ బిజినెస్ డీలేనారా? ఎప్పుడు చూసినా పైసలు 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 అని చస్తావెందుకురా? ఏమన్నా అంటే బ్రాండెడ్ బట్టలు వేసుకోవాలి, పెద్ద పెద్ద కార్లలో తిరగాలి, రేర్ వైన్ తాగాలి, ఫేక్ ముచ్చట్లు పెట్టాలి, హై క్లాస్ ముచ్చట్లు పెట్టాలి. రే లైఫ్ అంటే నలుగురు నచ్చిన వాళ్ళతో వండుకుంటా, నాలుగు మెతుకులు అన్నం తినుకుంటా, నచ్చిన పని చేసుకోవడం. అరే నువ్వు పక్కన జరుగు, దాంట్లో ఉంటది రా సుకూన్. నువ్వు కెమెరా పట్టుకున్నప్పుడు ఫాల్తు ఫాల్తు వీడియోలు ఫోటోలు తీస్తుండే చూడు, అప్పుడు నీ ముఖంలో ఉంటుండే రా సుకూన్. నీకు బతుకంతా షోక్ అలవాటు అయిపోయింది. లైఫ్ అంటే నువ్వు ఆ క్లబ్ లో కూర్చొని వైన్ తాక్కుంటా ఫేక్ ముచ్చట్లు పెట్టినట్టు కాదురా కార్తిక్. లోకల్ బార్ లో కూర్చొని మాతో పాటు తాక్కుంటే ఏం మాట్లాడినా గుర్తుందారా?
అరే మనం ఎప్పుడు అనుకునేది కదరా గోవా వెళ్ళాలి గోవా వెళ్ళాలి షార్ట్స్ ఉంది తీయాలని, ఏమైందిరా అది? అరే నాకు ఈ పెన్ లేందో యుఎస్ ఏందో ఏం ఇంట్రెస్ట్ లేదురా. నాకు మన నలుగురం గోవా వెళ్ళాలని ఉందిరా వివేక్.
నడు, మనం గోవా పోతున్నాం.
మనం గోవా పోతున్నాం, నన్ను
గుర్తుందారా ఏం మాట్లాడినావు?
ఏ
కొంచెం కొంచెం I need some time, one hour అయినాక చేస్తా.
మీ ఇద్దరు రొమాన్స్ అయిపోయిందా? బెయిల్ వచ్చింది, వెళ్ళొచ్చా? షార్ట్ ఫిల్మ్ సబ్మిషన్ కి టైం అవుతుంది.
రెండరింగ్ అయిందా?
అరే నువ్వు నోరు మూసుకొని బండి తోలరా కార్తీక్. నైన్టీ సిక్స్ పర్సెంట్ అయింది.
అరే నువ్వు ఎన్నిసార్లు అరినా దాని స్పీడ్ లోనే అవుతుంది.
సారీ రా కార్తీక్, నాకు భయం.
వద్దురా, నువ్వేం మాట్లాడక ఇప్పుడు.
నాకు షార్ట్ ఫిల్మ్ సబ్మిట్ చేయాలని లేదు.
ఏయ్ ఎందుకురా, నీకు నచ్చిన ఎండింగ్ తోటే సబ్మిట్ చేస్తున్నాం కదా. Your wish Vivek, I'm just puppet.
నా షార్ట్ ఫిల్మ్ నా ఇష్టం, నాకు ఎవ్వరికి చూపించాలని లేదు.
నీ షార్ట్ ఫిల్మ్ ఏంట్రా? అరే డిప్ప బాగుంటుంది రా వివేక్, చెప్తున్నా నీకు.
ఏం చేస్తావురా నువ్వు? ఏం చేస్తావు? నువ్వే పెట్టుకో, నేను కూడా చూస్తా.
ఇప్పుడే సారీ చెప్తున్నా, మంచిగా మాట్లాడు.
ఏందిరా పెద్ద ఫేవర్ చేసినట్టు మాట్లాడుతున్నావు నువ్వు మాకు? ఆ నిన్ను ఎయిత్ క్లాస్ లో చూసినారా చిన్నప్పటి నుంచి. అప్పుడు నా టెక్స్ట్ బుక్ చింపేసినావు, మళ్ళీ నా ఫేవరెట్ క్రికెట్ బ్యాట్ ఇరగొట్టినావురా నువ్వు.
ఆ బ్యాట్ లా సగం పైసలు నావి.
అరే కౌశిక్, టూ థౌసండ్ లో సగం ఎంతరా? ఫైవ్ హండ్రెడా?
అరే నేను మ్యాథ్స్ లో వీక్ లో నన్ను ఇన్వాల్వ్ చేయకు.
మరి నువ్వేం చేసినావురా నా ప్లే స్టేషన్ తీసుకొని?
ఏం చేసినారా?
నీ హౌల కజిన్స్ అందరితో సమ్మర్ హాలిడేస్ మొత్తం దాన్ని కుడిపించినావు నాకు తిరిగి.
అరే దానికంటే ముందు నువ్వు కోటిలా పైరేటెడ్ సీడీలు పెట్టి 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 పాడి చేసి ఇచ్చినావు నువ్వు నాకు దాన్ని.
అరే అరే రే ఆ సీడీలు కోటిలా కొనలే, సిటీసీ ప్యారడైజ్ లో కొనలే.
అరే
ఏం టైమింగ్ వచ్చింది. అరే కార్ ఆపరా, నేను ఆటోలో వస్తాను.
అరే మీరు బండి పక్క కాపండి రా, సోదిగాళ్ళు ఉన్నారా ముగ్గురు మీరు.
నువ్వు ఆ రెండరింగ్ ఆపరా ఫస్ట్.
అరే నువ్వు సరిగ్గా కూర్చోరా, అరే నువ్వు సరిగ్గా కూర్చో ముందుకి.
అరే నువ్వు ల్యాప్టాప్ ఉప్పి, నువ్వు ల్యాప్టాప్ ఇవ్వకపోతే నువ్వు కాలేజ్ లో ఏం చేసినావు అందరికి చెప్తా.
అరే సరిగ్గా కూర్చోరా.
ల్యాప్టాప్ ఇవే.
ఏమి నేను ఏం చేసినావు అన్న చెప్పు.
ల్యాప్టాప్
అరే ఏంట్రా ఇది?
ల్యాప్టాప్ ఇదే ఉప్పి.
ఆగు వివేక్, ఏమైందిరా నీకు? ఎందుకు ఎప్పుడు అట్లా చిరాకు పడుతుంటావు? వెయిట్ చేసిందా? అరే కార్ ఆపరా, లస్సీ తాగు.
ఏంద్రా లస్సీ నీ నోట్లో పోస్తా. లస్సీ ల్యాప్టాప్ ఇవ్వ.
అరే వదలరా. అరే
ల్యాప్టాప్ ల్యాప్టాప్.
వాడకు.
అరే సైకోగా ఏంట్రా నీ ప్రాబ్లం?
అరే నైన్టీ ఎయిట్ కొడతారా మీ అందరినీ?
ఆపండి, ఏది చిన్నపిల్లలకి కొట్లాడుకుంటున్నారు? బ్రెయిన్ పని చేస్తలేదా? నాకు నిద్ర పడతలేదు. మీరు చేసే పనులకు నవ్వాలా ఏడవాలా?
ల్యాప్టాప్.
అరే వదలరా. అరే అరే అనవసరంగా వస్తారా?
గట్టి కొడతా.
ఓ నాయనో, అమ్మో అమ్మో, అరే ఏం సైకోగలరా మీరు? ఎన్నిసార్లు గుర్తారా కార్ని? ఛీ!
సాత్విక్ ఓకేనా? ఏ కార్తీక్.
రే
ఏ, ఏ, కార్తీక్, కిడ్స్ ఇక్కడ.
It's okay, it's okay, తిట్టని. నేను తిడదాం అనుకున్నా.
రే, నాకు భయం అవుతుందిరా.
ఆ?
ఆ? ఏమైతుందన్నా? భయం అవుతుందా? Wow, what cute fellow.
మా భయపడేవాడు ఎవడు ఇలా హారర్ సినిమాలు చూపించాడు రా. నువ్వు నీ మబ్బు ఫేసు.
ఆగండ్రా, ఏదో ఏడుస్తున్నాడు. ఏడు బే.
నేను చెప్పా, మళ్ళీ ఏడిపిస్తారు నన్ను.
అరే చెప్పు తీసుకొని కొడతారా నేను ఇప్పుడు చెప్పకపోతేను.
ఆ పని చేయరా బాబు.
నేను పైకి ఇట్లా కనిపిస్తా కానీ చాలా సెన్సిటివ్ రా నేను లోపల.
అపరిచితుడురా నువ్వు.
ఆ పిల్ల వదిలేసిపోయినట్టు మీరు కూడా వదిలేసిపోతారేమో అని భయం నాకు.